నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఎవరేం చెప్పినా వినాలా వద్దా? కొన్ని విషయాలను ఎవరు ఎలా మాట్లాడుతున్నారు, మనం ఎలా అర్థం చేసుకోవాలి అని ఇవాళ చూద్దాం. సంస్కృతం అనేది ఒక భాష, దాన్ని నేర్చుకోవాలి అని ఎక్కడైనా మాట్లాడుతుంటే వెంటనే అది మృత భాష, దానివల్ల ఉపయోగం లేదు కదా అని ఒకళ్ళు అంటారు. సరే, నేర్చుకోవాలి అని అనుకున్నా అది కష్టం, చాలా శ్రమ పడాలి అని ఇంకొంతమంది అంటారు. మనం ఇంటికి కూరగాయలు కొనడానికి, బస్సు ఎక్కడానికి ఇట్లాంటి వాటికి సంస్కృతం నిత్య జీవితంలో లేకపోవచ్చు. కానీ భక్తి చేయాలన్నా, స్తోత్రాలు చదవాలన్నా అవన్నీ సంస్కృతంలోనే ఉన్నాయి. ఆత్మ, పరమాత్మ, మన సంప్రదాయం ఇలాంటి విషయాలు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అంటే సంస్కృతం తెలిసి ఉండాలి. అయినప్పుడు దాన్ని ఎందుకు కష్టం అంటున్నారు? కొంతమందికి కష్టమైతే కావచ్చు. ఇంకొకటి, సంస్కృతంలో పాండిత్యం సంపాదించాలని, అందుకోసం నేర్చుకోవాలని చెప్పడం లేదు. మనకు కావలసినంత నేర్చుకోవడం కష్టం కాదు. రాయడం, చదవడం నేర్చుకోవాలి. కొన్ని శ్లోకాలు చదివి అర్థం చేసుకునే జ్ఞానం ఉండాలి. ఇంతవరకు సంస్కృతంలో జ్ఞానం ఉన్నా చదవగా చదవగా క్రమంగా అర్థం అవుతూ ఉంటుంది. కాబట్టి సంస్కృతం కష్టం, అది జీవితంలో లేదు, మృత భాష అని అనవలసిన అవసరం లేదు. దాన్ని అలాగే గ్రహించి అలాగే ఆచరించక్కర్లేదు. వినొచ్చు, విని మనమేం చేయాలో మనం నిర్ణయించుకోవాలి. అలాగే ఇంకొక విషయం, జ్ఞానాన్ని పొందాలి. కర్మల కంటే జ్ఞానం ఉన్నతమైంది. కర్మల్ని చేసేవాళ్ళు పరిగెడుతూ ఉంటారు ఒకదాని తర్వాత ఒకటి చేయడం కోసం. వాళ్ళు జ్ఞానం దాకా అందుకోలేరు. అందుకే కర్మలు చేస్తున్నారు, యాగం చేస్తుంటారు, తర్పణాలు చేస్తుంటారు అని కొంతమంది కామెంట్ చేస్తారు. ఆ జ్ఞానం అనే మెట్టు ఎక్కితే కర్మలు వదిలేయొచ్చు అని కూడా ఒక ప్రచారం జరుగుతుంది. ఇంకా ఈ కర్మలేమీ చేయక్కర్లేదు, దానికంటే నామ సంకీర్తన చేస్తే చాలు, భగవంతుని పూజ చేస్తే చాలు అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇవి ఏవి గీతలో అంగీకరించబడలేదు. ఎటువంటి జ్ఞానమైనా కర్మలను వదిలివేయడానికి వీల్లేదు అనే గీతలో కృష్ణుడు చెప్పాడు. మనమేమి కృష్ణుడి కంటే జ్ఞానవంతులం కాదు కదా. జ్ఞాన, కర్మ, తప అని గీతలో చెప్పాడు. మరి అలాంటప్పుడు వీళ్ళు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు అంటే, కర్మలు వదిలేయాలి అని, జ్ఞానం గొప్పది అని చెప్పకూడదు. కర్మలు కూడా జ్ఞానంలోనే పర్యవసిస్తాయి. ఉదాహరణకు 10వ క్లాస్ కంటే 12వ క్లాస్ పెద్దది. అందుకని 10వ క్లాస్ చదవకుండా 12వ క్లాసుకు పోలేదు కదా. అది దాటి 12కు వచ్చాక 10 చదవక్కర్లేదు కదా అని కూడా అడుగుతారు. నిజమే, కానీ 10వ క్లాసులో చదివిన పాఠాలు 12వ క్లాసులో కూడా ఉపయోగపడతాయి. 10వ క్లాసులో పోయి కూర్చోకపోవచ్చు, కానీ ఆ క్లాసులో నేర్చుకున్న విద్య 12వ క్లాసులో ఉపయోగపడుతుంది. దాన్ని గుర్తుంచుకోవాలి, వదిలేయడానికి వీల్లేదు. కాబట్టి జ్ఞాని అయినా తన కర్మలను వదలడానికి వీల్లేదు, చేసే తీరాలి. పెద్దవాళ్ళు ఇంకో విషయం చెప్తుంటారు. చాలామంది చాలా సలహాలు ఇస్తారు. అంటే లోకంలో ఇవాళ ఎవరైతే తాము ఏం చేయలేకపోయారో వాటిని ఇతరులకు సలహాలుగా ఇస్తుంటారు. ఇంకా కొంతమంది ఎవరో చెప్పే సలహాలు మీరు వినొద్దు అని కూడా చెప్తూ ఉంటారు. ఇది కూడా ఒక సలహాయే కదా. ఇలా చెప్పేవాళ్ళు కూడా ఒక సలహానే ఇస్తున్నారు. అంటే ఆయన జీవితంలో ఏం చేయలేకపోయాడో దాన్ని సలహాగా ఇస్తున్నారు అని అర్థం కదా. కాబట్టి ఎవరు చెప్పినా అన్నీ వినొచ్చు, కానీ ఆచరించకూడదు. ఎవరు చెప్పినా వినొద్దు అనడం కూడా తప్పే. ఏమీ తెలియని వాళ్ళు, విషయ పరిజ్ఞానం లేని వాళ్ళు చెప్పిన సలహాలు వినకూడదు. కానీ ఋషులు, ఆళ్వార్లు, ఆచార్యులు, మన ఇంట్లో పెద్దలు, మన తాత, అమ్మమ్మ, నాయనమ్మ, మన మేలు కోరే బంధువులు, సన్నిహితులు, స్నేహితులు చెప్పిన విషయాలు ఖచ్చితంగా వినాలి, వినకుండా ఉండకూడదు. అన్నీ స్వయంగా ఆలోచించుకోవాలి. ఎవరి సలహాలు వినొద్దు అనే మాటలు బాగా ప్రచారంలోకి వస్తున్నాయి. అది వినొద్దు, ఇది వినొద్దు అనేవాళ్ళు ఉంటారు. కానీ వ్యాసుడు చెప్పింది వినాలి, వాల్మీకి చెప్పింది వినాలి. అంటే వాళ్ళు చెప్పారు, మరి మీరెందుకు, వాళ్ళు చెప్పింది మేము వింటాం, మధ్యన మీరెందుకు, మీరు చెప్పేది ఏముంది అనొచ్చు. కానీ పెద్దలు చెప్పిన విషయాలను మళ్ళీ మళ్ళీ చెప్పగలగడం మన అదృష్టం. దాన్ని ఇంకొంచెం ఇప్పటి వాళ్ళకి అర్థమయ్యేట్టుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తారు ఉపన్యాసకులు. అంతవరకే తప్ప కొత్తగా ఏమీ చెప్పరు. పెద్దలు చెప్పింది నేను మళ్ళీ చెప్పాను అని మనం ఒప్పుకోవాలి, అంతేగాని ఇదంతా నేనే చెప్పాను అని అనకూడదు. పెద్దలు, ఋషులు, మహానుభావులు చెప్పింది విన్నది విన్నట్లుగా చెప్పడమే మన వల్ల కాదు. అది కాక వాళ్ళు చెప్పలేదు మేమే చెప్పామనడం ఇంకా తప్పు. పెద్దవాళ్ళు చెప్పిందేదో వినోదం కోసం అనుకోవడం చాలా తప్పు. వాళ్ళు జీవిత అనుభవంతో మన మేలు కోరు చెప్పిన విషయాల్ని జాగ్రత్తగా వినాలి, అర్థం చేసుకోవాలి, దాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. దేవాలయాలు లేక, ఇతిహాసాలు లేక, ఆచార్యులు లేక, మంచి చెడు చెప్పేవాళ్ళు లేకపోతే మనకు మనమే అంతా తెలుసుకొని చెయ్యాలి అని ఒక్క క్షణం ఊహించుకుంటే అగమ్య గోచరంగా ఉంటుంది. అంటే అది మన వల్ల కాదు, ఊహించుకోవడమే కాదు, ఆచరించడం అంతకంటే కాదు. కాబట్టి పెద్దలు చెప్పేవాళ్ళు ఉండాలి, ఋషులు చెప్పింది వినాలి, ఆళ్వార్లు చెప్పింది, ఆచార్యులు చెప్పింది, మన పెద్దలు చెప్పింది వినాలి.
పెద్దవాళ్ళు చెప్పింది మళ్ళీ మళ్ళీ మననం చేసుకోవాలి. ఏం చెప్పారో దాన్ని 10 మందికి చెప్పగలగాలి. దాన్ని తక్కువ చేసి మాట్లాడకూడదు. ఎక్కువ అంటే పెద్దవాళ్ళు ఏం చెప్పారో అంతవరకే చెప్పాలి తప్ప దాన్ని మించి చెప్పడానికి ప్రయత్నం చేయకూడదు. తక్కువ చేసి కూడా చెప్పకూడదు. పెద్దలు ఏం చెప్పారో, ఆచార్యులు ఏం చెప్పారో తెలుసుకొని అంతవరకు ఇతరులకు చెప్పాలి, ఆచరించాలి, అర్థం చేసుకోవాలి, సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ప్రయత్నం చేద్దాం.